అలిపిరి పోలీసులు ఓ పాత నేరస్తుని అరెస్టు చేశారు. అతని వద్ద నుంచి ఎనిమిది లక్షల విలువగల నూట నలభై నాలుగు గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు. Tirupati నగరంలోని అలిపిరి పోలీసులు ఓ పాత నేరస్తుని అరెస్టు చేశారు. అతని వద్ద నుంచి ఎనిమిది లక్షల విలువగల నూట నలభై నాలుగు గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు. కేసు వివరాలను డీఎస్పీ సురేందర్ రెడ్డి గురువారం అలిపిరి పోలీస్ స్టేషన్లో మీడియాకు వివరించారు. జీవకోన నవజీవన్ కాలనీకి చెందిన వరదరాజులు పగలు ఆటో నడుపుతూ రాత్రుల్లో చోరీలకు పాల్పడడమే అతని వృత్తిగా చేసుకున్నారు. గతంలో కూడా అలిపిరి, తిరుచానూరు, ఎస్వి యూనివర్సిటీ పరిధిలో పలు నేరాలకు పాల్పడి జైలు జీవితం గడిపాడు. జైలు నుంచి తిరిగి వచ్చి దొంగతనాలు మానుకోలేదు. ఈ క్రమంలో బుధవారం కరకంబాడి రోడ్డులోని తిమ్మనాయుడుపాలెం బస్టాప్ వద్ద పోలీసులను చూసి పారిపోవడానికి ప్రయత్నించగా వెంబడించి పట్టుకున్నారు. నిందితుని వద్ద నుండి నాలుగు కేసుల్లో చోరీ కాబడిన నగలు రికవరీ చేశారు. నిందితుడిని అరెస్టు చేయడంలో ప్రతిభ కనపరిచిన అలిపిరి సీఐ రామచంద్రారెడ్డి, ఎస్ఐలు రాజశేఖర్, రామస్వామి పోలీసులను అభినందించి రివార్డులను డీఎస్పీ అందజేశారు.
అలాగే ముందు కూడా మనం Tirupati పట్టణంలో ప్ర- ప్రజలకు తెలియజేయడం ఏమంటే, రాత్రిపూట ఎక్కడన్నా ఇళ్ళకి తాళం వేసుకుని పోతే వాళ్ళు పోలీసులకు తెలియపరిస్తే ఎల్హెచ్ఎంఎస్ కెమెరాస్ పెట్టడం జరుగుతుంది. అలాగే ఎవరన్నా ఇంటిలో ఎవరు లేని సమయంలో ఎవరన్నా ప- పడుకో విధంగా పడుకో పెట్టే విధంగా అరేంజ్ చేసుకోవడము, విలువైన వస్తువులన్నీ బ్యాంక్ లాకర్లో పెట్టడము, ఇలాంటివి చేస్తే దొంగతనాలు జరిగినా కూడా మనకి ఇబ్బంది లేకుండా రికవరీ అయ్యే అవకాశం ఉంటుంది. దొంగతనాలు జరిగే అవకాశం కూడా ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ మాకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.
Sir, ఇతనితో పాటు మిగతా ఇంక.